Dear J E E students and parents, welcome back to my channel. Triple I T Kurnool అమ్మ. త్రిబుల్ IT Kurnool ఇది మంచి గవర్నమెంట్ త్రిబుల్ IT. దీనిలో ఫీజెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. దీని త్రిబుల్ IT కర్నూలులో ఇప్పుడు మనకి జేఈ జనవరి రిజల్ట్స్ వచ్చేసినాయి కదా. జనవరి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్స్ ఎక్కువగా ఏంటంటే మా అబ్బాయికి ఈ పర్సంటేజ్కి ఎక్కడ వస్తుంది సీటు, మరి ఎన్ఐటి వస్తుందా, త్రిబుల్ IT వస్తుందా అనే డిస్కషన్లో పడి దానికి ఒక కన్క్లూజన్ ఇద్దామని వీడియో చేస్తున్నాను. ఒక మీకు మీకు కానీ ఈ పర్సంటైల్ వస్తే మరి వన్ పర్సెంట్ అటు ఇటు డెఫినెట్గా ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉందమ్మా. ప్రతి ఒక్కరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ త్రిబుల్ IT Kurnool అనేది ఏపీ స్టూడెంట్స్కి అదేవిధంగా టీజీ స్టూడెంట్స్కి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. మరి అదేవిధంగా టీజీ తెలంగాణ స్టూడెంట్స్కి హైదరాబాద్ నుంచి అయితే almost all three hours four hours journey ఉంటుంది. మహబూబ్ నగర్, నల్గొండ ఆ ప్రాంతం వాళ్ళకి ఇంకా దగ్గరగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఏపీ వాళ్ళకండి, ఏపీ అంటే రాయలసీమ, చిత్తూరు ఆ ప్రాంతంలో చాలా దగ్గరగా ఉంటుంది. ఇక విజయవాడ అంటే వాళ్ళకి కొంచెం దూరమే, విశ వైశాఖపట్నం అయినా పర్లా, ఓకే, అందరూ ఏపీ వాళ్ళు కాబట్టి చాలా మీ పిల్లలు కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఎప్పుడైనా వీకెండ్స్లో సెలవు రోజుల్లో ఒకటే రెండు సెలవు రోజులు వచ్చినా కానీ మీరు వెళ్ళొచ్చు, వాళ్ళు కూడా రావచ్చు. ఆ, రెండు విధాలుగా కన్వీనియంట్గా ఉంటుంది. మరి ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఇక్కడ చేర్పించడానికి ఇంట్రెస్ట్ పడతారు. ఇక్కడ అడ్వాన్స్ మంచి మంచి టెక్నాలజీలో వీళ్ళు వర్క్ చేస్తారమ్మ. డ్రోన్ టెక్నాలజీ కానీ, manufacturing, mechanical, electronics, advanced robotics అలాంటి టెక్నాలజీస్లో వీళ్ళు వర్క్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మరి చాలా మంచి ప్లేస్మెంట్స్ ఉండే. ఎన్ఐటి ఏపీ కంటే మరి త్రిబుల్ IT Kurnool కూడా కొంచెం బెటర్ అని నేను చెప్పొచ్చు దీని విషయంలో. ఇప్పుడు దీని కట్ ఆఫ్ ఒకసారి చూద్దాం. మరి కట్ ఆఫ్ విషయానికి వస్తే వచ్చేసరికి మరి ఇక్కడ మరి జనరల్గా ఏంటంటే సిఎస్సి ఉంది, artificial intelligence, C S E five years, E C E four years, E C E five years, mechanical four years. Intake కూడా బాగానే ఉంది. ఇక్కడ చూసినట్టయితే ఓపెన్ స్టూడెంట్కి ninety seven point eight zero రావాలమ్మ ఇక్కడ స్టూడెంట్స్ అందరు కూడా. ఏ ఆర్టిఫిషియల్ డేటా సైన్స్లో సీట్ రావాలంటే ninety seven point five four. మీరు అడగొచ్చు ఇక్కడ ఈ కోటా ఏంటంటే మరి ఈ త్రిబుల్ IT కర్నూలులో తెలంగాణ మరి హోమ్ స్టేట్ కోటా అని ఏమి ఉండదు, అందరూ ఒకటే. ఆ, మరి ఏపీ వాళ్ళకి సమానంగా ఇస్తారు, తెలంగాణ వాళ్ళకి సమానంగా ఇస్తారు, మిగతా రాష్ట్రాల వాళ్ళకి కూడా సమానంగా ఇక్కడ సీట్స్ రిజర్వేషన్ ఉండే సౌకర్యం అయితే ఉంటుంది. మరి సిఎస్సి ఫైవ్ ఇయర్స్ అయితే ninety seven point three zero, E C E five years four years ninety seven point one zero, E C E five years eighty six point ninety six point eight five, mechanical ninety six point six zero, mechanical five years వచ్చి ninety six point four zero. మన స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఐదుగురు స్టూడెంట్స్ ఉన్నారమ్మా, ఒక ఫైవ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉన్నారు, ఈసీఈలో ఉన్నారు, మెకానికల్లో మూడు బ్రాంచుల్లో కూడా మన మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఐదుగురు స్టూడెంట్స్ ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు కూడా కావాలంటే టచ్లోనే ఉంటారు. మనమేమి మరి కాల్ చేయట్లేదు కాబట్టి చాలామంది ఇక్కడ జాయిన్ అయ్యారు లాస్ట్ ఇయర్.
ఇక్కడ మరి అమ్మాయిలకి ఎస్పెషల్లీ గర్ల్ స్టూడెంట్స్కి ఇంకా తక్కువగా వస్తుంది. Suppose ninety seven point seven zero అంటే నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్కే వస్తుంది అమ్మాయిలకి, అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా అబ్బాయిలకంటే ఒక కొంచెం పాయింట్ ఫైవ్ తక్కువ ఉండే అవకాశం ఉండదు, ఎవరు కూడా కంగారు పడాలి. సపోజ్ ఇది artificial ninety seven point five four ఉందంటే ఇక్కడ నైంటీ సెవెన్ పాయింట్ టూ దగ్గర వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ సీట్ రావాలంటే ఓపెన్లో మీరు నైంటీ సిక్స్ పాయింట్ ఫోర్ నుంచి మీరు ninety seven point eight zero వరకు మీరు సీట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి చెప్తాం మర్చిపోయాను, ఇక్కడ సీశాబ్లో ఇంకా చాలా తక్కువగా ఉండే అవకాశం ఉందబ్బా. సీశాబ్లో రా లాస్ట్ రౌండ్ ఉంటుంది మనకి. జోసా కౌన్సిలింగ్ వచ్చేసి, జోసా కౌన్సిలింగ్ ఎప్పుడు వచ్చేసింది? సెకండ్ జూన్ స్టార్ట్ అవుతుంది. అంటే జూన్లో మొత్తం అడ్మిషన్స్ అవుతాయి. జూలైలో మనకి సీశాబ్, జూలైలో సీశాబ్ ఉండిద్ది కదా, సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు, ఇంకా తగ్గితే అనమాట. ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్కి కూడా వచ్చిన అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నైంటీ సెవెన్ పాయింట్, ఇక్కడ నైంటీ సిక్స్కి కూడా సిఎస్సి వచ్చింది లాస్ట్ ఇయర్. అంటే సీశాబ్లో కొన్ని చేర్పులు మార్పులు రావటం గమనించి. ఇక ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి వస్తే మీరు ninety seven point one zero ఇక్కడ సిఎస్సి, సీశాబ్లు ఇంకా తగ్గిద్దాం. ఆర్టిఫిషియల్ అంటే నైంటీ సెవెన్. మనం జోసా గురించే మాట్లాడుకుందాం, we don't talk about the CSAB గురించి. మరి C S C five years ninety six point nine, E C ninety six point seven zero, E C five years ninety six double six, తర్వాత mechanical ninety six point four, mechanical five years ninety six point three. ఇక్కడ నైంటీ సిక్స్ పాయింట్ త్రీ నుంచి మరి ninety seven point one zero. First మనం మెంటర్షిప్ తీసుకున్న స్టూడెంట్స్కి ఇక్కడ ఈసీఈ వచ్చింది ఒక స్టూడెంట్కి జోసాలో. ఆ స్టూడెంట్ ఏమైపోయారంటే మరి తర్వాత బిట్కి వెళ్ళాడు, బిట్ రాంచీకి సి మరి ఈసీఈ వచ్చింది అతనికి. మరి బిట్ రాంచీ ఉంది కదా జార్ఖండ్, అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ సీశాబ్లో స్లైడింగ్ వెళ్ళిపోయింది. జోసాలో సీటు వచ్చినంత మాత్రాన్ని ఇక్కడ ఉంటారని గ్యారంటీ లేదు, మళ్ళీ సీశాబ్లో మళ్ళీ ఎగి ఎగిరిపోతారు, స్లైడింగ్లో వచ్చే అవకాశం ఉంటుంది. మన దగ్గర మెంటర్షిప్ ఉందమ్మా. మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు స్టై దీనికైతే మెంటర్షిప్ ఫీజు అయితే జోసా సీశాబ్ వరకు సపోర్ట్ చేస్తాం మనం. జోసాకి సీశాబ్ కంటిన్యూస్గా మీకు ఆగస్ట్ వరకు సపోర్ట్ చేస్తాను. మరి తర్వాత ఆల్ గైడెన్స్ మూడు వేలు, J E plus EAPCET four thousand, only EAPCET అయితే టూ థౌజండ్. మన యొక్క ఇది ఈ నంబర్ ఇది ఎయిత్ ఈ నంబర్కి మీరు కాల్ చేసినట్టయితే వాట్సాప్ నంబరు మీరు చెప్తాను. కొంతమంది స్టూడెంట్స్ మనం వాట్సాప్ చేసి మెసేజ్ చేసి అడుగుతున్నారు. మీరు ఒకవేళ సీటు వస్తేనే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. కొంతమంది ఏమీ లేకుండా సార్ నాకు ఎన్ఐటీలో వస్తే త్రిబుల్ ఆ లిస్ట్ కొంచెం పంపుతారు అన్నారు. పం లిస్ట్ పంపించడానికి నాకేం ఇబ్బంది, నాకు ఒక్కొక్కరికి మీకు ఒక్కొక్కరికి రీసెర్చ్ చేయడానికి ఒక ముప్పై ఒక ఫిఫ్ ట్వంటీ మినిట్స్ పట్టింది అనుకోండి, ట్వంటీ మినిట్స్ పట్టింది కదా. ఈ ట్వంటీ మినిట్స్ మీరు మనీ ఇస్తే దీనికి నేను వర్కౌట్ చేయాల్సి వచ్చింది. అంతేకాని మనీ ఇవ్వకుండా నేను twenty minutes twenty five minutes నేను టైం వేస్ట్ చేసుకుని, మీరు కూడా ఆలోచించండి, నా ప్లేస్లో ఉంటే మీకు కూడా అర్థం అవుతుంది. మరి ఆ లిస్ట్ కొంచెం అడుగుతున్నారు కొంతమంది స్టూడెంట్స్. మరి ఇది జాయిన్ అవ్వండి, ఇప్పుడు జాయిన్ అయినా సపోజ్ మీరు ఇప్పుడు జాయిన్ అయినా తర్వాత ఏప్రిల్లో జాయిన్ అయినా సేమ్ అమౌంట్, దానిలో నో డౌట్ ఎట్ ఆల్. అందుకని ఇప్పుడు జాయిన్ అయితే మీకు ఎక్కువ సర్వీసెస్ నా నుంచి వచ్చే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నుంచే మీరు నాతో మాట్లాడవచ్చు. ఇంకా ఏమైనా డీటెయిల్స్ మరి ఈ షీట్స్ పీడిఎఫ్ నేను చూపించేది మీకు పీడిఎఫ్ రూపంలో మీ యొక్క వాట్సాప్ నెంబర్కి పంపుతా. అదే అంతేకాకుండా ఇప్పుడు మీరు అప్పుడు తీసుకుంటే అప్పుడే పంపిస్తే, ఎప్పుడు మీరు మెంటర్షిప్ జాయిన్ అవుతారో అప్పుడే మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు జస్ట్ మీరు ఏదన్నా కామెంట్లో పెడితే వస్తుందని వస్తుందా రాదా అనేది జస్ట్ ఎస్ఆర్ నో అనేది కామెంట్లో చెప్పడం అయితే జరుగుతుంది. ఇకపోతే మనకి ఓబీసీ అయితే ninety six point nine, C S C ninety six seven six point seven, తర్వాత సిఎస్సి ఫైవ్ ఇయర్స్ కూడా నైంటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి వచ్చేసింది. E C E four years ninety six point four five, తర్వాత E C E five years ninety six point four zero, mechanical ninety six point three, mechanical ninety five point nine. ఇది ఓబీసీ స్టూడెంట్స్. ఇక్కడ సీట్ రావాలంటే నైంటీ ఫైవ్ పాయింట్ నైన్ నుంచి మనకి నైంటీ సిక్స్ పాయింట్ నైన్ వరకు ఈ ప్రాంతంలో మీకు ఈ రేంజ్లో ఈ పర్సంటైల్ వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. మన స్టూడెంట్స్ ఆల్రెడీ కూడా ఇక్కడ స్టూడెంట్స్ ఎవరు కూడా మనకి మెకానికల్లో ఉన్నారు. ఒక స్టూడెంట్ మెకానికల్ ఓబీసీ స్టూడెంట్కి నైంటీ ఫైవ్ పర్సెంటైల్కే వచ్చింది, గమనించండి. ఎందుకంటే ఇది జోసా కట్ ఆఫ్ కాబట్టి నైంటీ ఫైవ్ పర్సెంటైల్ వచ్చిన స్టూడెంట్స్ మన నల్గొండ స్టూడెంట్ ఒక అతను ఉన్నారు. వీళ్ళు మన మెంటర్షిప్ జాయిన్ అవుతారు నల్ ఫోర్ ఇయర్స్ మరి four years mechanical engineering ninety five percentile వచ్చింది. ఈ స్టూడెంట్స్కి ఉస్మానియాలో కూడా వస్తే దాన్ని వదులుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళటం జరిగింది. ఇలా జరుగుతుంది. వీళ్ళు వీళ్ళు స్టార్టింగ్లో జాయిన్ అయ్యారు, మరి తర్వాత ఇట్లాగే ఫిబ్రవరిలో మేము మెంటర్షిప్ జాయిన్ అయ్యారు. తర్వాత నేను ఆగస్టు వరకు వీళ్ళకి సపోర్ట్ చేయటం అయితే జరుగుతుంది. ఇప్పుడు కూడా కాల్ చేస్తూనే ఉంటారు స్టూడెంట్స్. నైంటీ ఫైవ్ పర్సెంటైల్కి కూడా మెకానికల్ ఫోర్ ఇయర్స్ వచ్చేసింది లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్. మీరు మెంటర్షిప్ జాయిన్ అయ్యి మనీ పే చేస్తే మీకు ఈ డేటా మొత్తము ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. ఇక ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే ninety five ninety five C S C five years. ఇప్పుడు ఇది వీళ్ళు చూడండి, ఇక్కడ గైడెన్స్ లేక వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఫైవ్ ఇయర్స్ చేరారు. యాక్చువల్గా అయితే ఫోర్ ఇయర్సే బెటర్. ఫైవ్ ఇయర్ ఇంటిగ్రేటెడ్ చేరారు, ఇంటిగ్రేటెడ్ ఫైవ్ ఇయర్ చేరారు. సిఎస్సి అతను సిఎస్సి ఫోర్ ఇయర్స్ అతను తర్వాత, ఎందుకంటే ఇతనికి ఈ ఈ సీట్ అతనికి ప్రాపర్గా మెంటర్షిప్ తీసుకోవాలి. అంటే మెంటర్షిప్ తీసుకున్న వల్ల ఇదో మరి ఉపయోగం ఏంటంటే మీరు ఫోర్ ఇయర్స్ చేయాలా ఫైవ్ ఇయర్స్ చేయాలని చెప్తా. సాధ్యమైనంత వరకు ఫోర్ ఇయర్సే మంచిది, ఫోర్ ఇయర్స్ కోర్సు మంచిది. తర్వాత ఒకవేళ వరస్ట్ కేసులు వద్దనుకుంటే మీరు ఫైవ్ ఇయర్స్ చేస్తుంది. అంటే ఆప్షన్స్ పెట్టుకోవటం రాలేదు, ఆప్షన్స్ పెట్టుకోవటం ఇతనికి రాలే ఈ స్టూడెంట్స్కి. అందుకని ఇలా నష్టపోతారు, భారీ భారీ మూల్యం చెల్లించుకుంటారు. మీరు రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలకు చూసుకుంటే మీరు భారీగా మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది కౌన్సిలింగ్లో. మీరు సరే నా దగ్గర తీసుకొని మీరు ఎక్కడైనా గైడెన్స్ తీసుకోండి, ఇబ్బంది లేదు. గైడెన్స్ తీసుకోకుండా ప్రాపర్ మెంటర్షిప్ తీసుకోకుండా ఎక్కడ ఈ జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొద్దు. మూడు వేల రూపాయలు మీ మీకు మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి మరి కోచింగ్లు కూడా ఇప్పించుంటారు. మరి ఆఖరికి రెండు వేలు మూడు వేల రూపాయల దగ్గర కూడా కొంతమంది వెనకాడతారు, అది మీకే లాసు. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి We don't lose anything అనమాట. మా లూ మేమేమి లూజ్ అవ్వము. అది మీరు మెంటర్షిప్ తీసుకుంటే మీకే మంచిది. ఇక్కడ చూడండి, ఏఐ అనేది నైంటీ టూకి వచ్చింది, S C. E C E ninety one students, E C E four years, E C E five years eighty eight పర్సెంటైల్కి వచ్చేసింది. Mechanical four years eighty five. మెకానికల్లో కూడా మన స్టూడెంట్ ఒక ఆల్రెడీ ఉన్నారు, ఒక student eighty five students already ఉన్నారు. వీళ్ళకి జోసాలో వచ్చింది. జోసాలో వచ్చిన తర్వాత వీళ్ళు ఎక్కడ కదల్లా. ఇక్కడ మన హైదరాబాద్ స్టూడెంట్స్ ఇక్కడ ఎయిటీ ఫైవ్, వాళ్ళకి మెకానికల్ ఇంట్రెస్ట్ కాబట్టి సీశాబ్లో కూడా ఈ స్టూడెంట్ పార్టిసిపేట్ చేయలే. ఎయిటీ ఫైవ్ వచ్చిన ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడే ఉన్నారు. ఎయిటీ ఫైవ్ వచ్చింది. Mechanical five years eighty five. ఇదమ్మ data. మరి స్టూడెంట్స్, మరి ఇది మరి డేటా ఎట్లా ఉంది? మరి జాయిన్ అవ్వండి మెంటర్షిప్ అయితే. ఇక తర్వాత పోతే S T M eighty S T eighty six point five, C S C four years, five years eighty six point nine, S C ఇక్కడ ఎయిటీ సిక్స్, సారీ సారీ ఇక్కడ మనకి సిఎస్సి అనేది ఎయిటీ సిక్స్ పాయింట్ నైన్. మరి సిఎస్సి ఇది ఇది వచ్చి C S C five years eighty six point five దాకా వచ్చేసింది. ఇది నేను రైట్ మిస్టేక్. తర్వాత ఎలక్ట్రానిక్ ఈసీఈ ఫైవ్ ఇయర్స్ చేరాడు. చూసారు ఇక్కడ ఈసీఈ ఫైవ్ ఇయర్స్. వీళ్ళకి కూడా ఏంటంటే ప్రాపర్గా ఈ యొక్క మెంటర్షిప్ తీసుకోవాలి. ఇది చూడండి, ఫైవ్ ఇయర్స్ చేరారు eighty three point two five. Artificial and four years చేరారు eighty three point two. Electronic four years, E C E four years eighty two point one zero, mechanical four years eighty one point two five, mechanical five years eighty. ఈ విధంగా మరి స్టూడెంట్స్ అయితే చేరుతున్నారు. మెంటర్షిప్ తీసుకోవాలన్నా మెంటర్షిప్ తీసుకోకపోవటం వల్ల ఇక్కడ చాలామంది నష్టపోతున్నారు. చూడండి, ఈ యొక్క సీక్వెన్స్ సరిగా రావటంలా. మీరు మెంటర్షిప్ తీసుకుంటేనే మీరు ఎటువంటి లూజ్ జరగదు. ఎక్కడైనా తీసుకోండి, anything you you have the proper guidance అనమాట. మీరు అంటే కానీ లాస్ట్ ఇయర్ మా ఎదుర ఎదురింటి అబ్బాయి చేరాడు, పక్కింటి అమ్మాయి చేరింది, వాళ్ళ గైడెన్స్ నేను తీసుకుంటానంటే వాళ్ళ మిస్టేక్స్ కూడా మీరు చేయాల్సి వచ్చింది. వాళ్ళు కూడా కొన్ని మిస్టేక్ చేశారు, అదే విధంగా మీరు మిస్టేక్ చేస్తారు. ఆ మిస్టేక్స్లోనే మీరు నడవాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అంటే మేము చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు ఇలా చెప్తూ ఉంటాం కాబట్టి మేము ఎక్స్పర్ట్స్, దానిలో నో డౌట్. మీరు కూడా మీరు చెప్తూ ఉంటే ఎక్స్పర్ట్స్ అవుతూ ఉంటారు. ఇలా చెప్తూ ఉంటే ఆ ఎక్స్పర్ట్ అనేది మీకు ఆ ఫీజు తీసుకుని మేము చెప్తే మాకు హ్యాపీ, మీరు బెనిఫిట్ పొందితే మాకు హ్యాపీ, మీరు కూడా హ్యాపీగానే ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. అందుకని మెంటర్షిప్ తీసుకోమంటున్నాను. ఇది స్టూడెంట్స్, మనం లాస్ట్ ఇయర్ మెంటర్షిప్ తీసుకున్న స్టూడెంట్స్ అయితే ఒక ఐదుగురు స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ నంబర్స్ కావాలంటే మీకు అటు డేటా ఇచ్చేస్తాను. ఎవరైతే మెంటర్షిప్లో చేరతారో వీళ్ళ మెంటర్షిప్, వీళ్ళ డేటా, వీళ్ళ పేరెంట్స్ నంబర్స్ ఇస్తాను. మీరు కావాలంటే కొనుక్కోండి. క్యాంపస్ ఎలాగా ఉంటుంది, మన దగ్గర ఐదుగురు ఉన్నారు, క్యాంపస్ ఎలాగా ఉంటుంది, మరి ఫుడ్ ఎలాగా ఉంటుంది, ఈ మరి బాగా ఎడ్యుకేషన్ ఎలాగా ఉంటుంది అని మీరు తెలుసుకోవచ్చు. రియల్ టైంలో ఈ స్టూడెంట్స్ నెంబర్ కూడా పలానా సార్ ఇలా చెప్పారు, మీరు నాకు నంబర్ ఇస్తాను, మీరు మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. This is మరి ఇది స్టూడెంట్స్, మరి this is Ravikumar sir signing off. Thank you, bye.